హాయ్ అండి, welcome back to my channel Swathi travel diaries. ఈరోజు స్వాతి ట్రావెల్ డైరీస్లో మీకు భద్రాచలం అయితే చూపిస్తానండి. ఇది మేము రీసెంట్గా వెళ్ళిన ట్రిప్పే, టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో వెళ్ళాము. రీసెంట్గా కార్తీక మాసం వన్ మంత్ బ్యాక్ వెళ్ళామన్నమాట. భద్రాచలంలో మా డే వన్ ఈరోజు మీకు చూపిస్తాను. భద్రాచలంలో డే వన్లో మేమైతే టెంపుల్ దర్శనం చేసుకున్నాము. అలాగే పర్ణశాల, సీతమ్మవారి నారచీరలు ఇవన్నీ అయితే చూసామండి. టెంపుల్ దర్శనం చాలా బాగా జరిగింది. పొద్దునే గోదావరిలో స్నానం కూడా చేసాము. భద్రాచలం టెంపుల్ మాత్రం చాలా ప్రశాంతంగా ఉందండి. అసలు ఆ రాముల వారిని అలా దర్శనం చేసుకుంటే చాలా బాగా మంచిగా అనిపించింది. ఇదేనండి మేము తీసుకున్న హోటల్ అయితే శ్రీరామ రెసిడెన్సీ. ఇది ఆటో అతనైతే మమ్మల్ని తీసుకెళ్ళాడండి. మాకు దీనికి ఎయిట్ హండ్రెడ్ అలాగా ఛార్జ్ చేశారండి. ఎయిట్ హండ్రెడ్ రూపీస్ రీజనబుల్గానే ఉంది. మాకు ఇచ్చిన రూమ్ అయితే ఇదండి. రూమ్ అయితే చాలా నీట్గా మెయింటైన్ చేశారు, చాలా బాగుంది. ఇది నా షార్ట్స్లో కూడా నేను పెట్టాను, భద్రాచలం రూమ్ టూర్ అని చెప్పేసి. రూమ్ చాలా నీట్గా ఉంది, అసలు స్పేషియస్గా ఉందండి. మా నలుగురికి అయితే చాలా ఎక్కువ అనిపించింది. విండోలోంచి వ్యూ అయితే ఇట్లా ఉంది. బయట అవుట్ సైడ్ అయితే ఏమీ హౌసెస్ లేవండి దీని పక్కనే అయితే. కాకపోతే ఇది టెంపుల్కి చాలా దగ్గరలో ఉందండి రూమ్. వాకబుల్ డిస్టెన్స్ అనమాట. చక్కగా నడుచుకుని టెంపుల్కి వెళ్ళిపోవచ్చు, అంత ఈజీగా ఉందన్నమాట. మాకు ఆటో అతనే తీసుకొచ్చాడండి. యాక్చువల్గా మేము భద్రాచలం భద్రాచలం రోడ్ అని చెప్పేసి ఉంటుంది, భద్రాచలం వరకు లేదు యాక్చువల్గా. మనకి ఆ భద్రాచలం రోడ్ దగ్గర దిగిపోతే అక్కడ నుంచి మళ్ళీ మనము బస్సులో భద్రాచలం ఊరికి రావాలి, అదే టెంపుల్ ఉన్న ప్లేస్కి రావాలన్నమాట. మేము ఆటో తీసుకొని వచ్చేసాము. ఆటోకి మాకు ఒక three hundred or four hundred charge చేశాడండి. మళ్ళీ ఆ రోజు డే వన్లో మేము తిరిగే ప్లేసెస్ అన్నిటికీ ఒక థౌజండ్ రూపీస్ అయితే ఛార్జ్ చేశాడు ఆటో అతను. ఫస్ట్ అయితే మేము రూమ్లో లగేజ్ అంతా పెట్టేసుకొని గోదావరి స్నానానికి అయితే వచ్చేసాము. గోదావరి స్నానం చాలా మంచిదంటారు కదండి, కార్తీక మాసంలో చాలా పుణ్యఫలాన్ని ఇస్తుంది అంటారు కదా, అందుకని మేము పక్కాగా గోదావరి స్నానం చేసినట్టుంటుంది. మేము భద్రాచలం ఇప్పటివరకు ఎప్పుడూ విజిట్ చేయలేదు, అందుకని చెప్పేసి రెండు కుదురుతాయని చెప్పేసి ఇదైతే మేము ప్లాన్ చేసుకున్నాము. ఇక్కడ మా అమ్మాయి మునగట్లేదని మా వారు ఎత్తేసి ఎత్తేసేసేస్తున్నారనమాట. ఫస్ట్ వీళ్ళ ముగ్గురు అయితే వెళ్ళేసి వీళ్ళిద్దరు పిల్లలిద్దరిని స్నానాలు చేయించేసి ఈయన పైకి దించేసి తర్వాత మేమిద్దరం సరిగంగా స్నానాలు అంటారు కదండి, అవి చేసేసి ఇక్కడ దీపాలను అయితే వదిలేసామండి. గోదావరిలో దీపాలు వదులుతారు కదా, అట్లా స్నానం చేసి ఇదిగోండి దీపాలు అయితే వదిలేసాము. నీళ్ళు అయితే ఫుల్ చల్లగా ఉన్నాయండి. ఎయిట్ థర్టీకి కూడా ఎయిట్ థర్టీ అయింది మేము గోదావరిలో స్నానం చేసేటప్పటికి. అయినా సరే ఫుల్ కూలింగ్గా ఉన్నాయి. దిగేదాకా కూలింగే కానీ లోపలికి వెళ్ళాక మాత్రం వదులుతామా మనము. చక్కగా కొద్దిసేపు అయితే స్నానాలు చేసేసి సూర్య నమస్కారాలు చేసుకొని ఇట్లాగా ఆడుకొని ఎంజాయ్ చేసి అయితే వచ్చామండి గోదావరిలో. కాకపోతే కొంచెం ఈ స్టార్టింగ్లోనూ కొంచెం బురదగా అనిపించాయి, కానీ ఇంకా అవతల వైపుకి ఒక బోట్ లాగా ఉంది, అందులో తీసుకెళ్తే అక్కడ ఫ్రెష్గా ఉన్నాయంట వాటరు. ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయి రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అప్ అయ్యి టిఫిన్ చేసేసి ఇంకా దర్శనానికి అయితే వెళ్ళిపోతున్నామండి. దర్శనానికి వెళ్ళేటప్పటికి మాకు అరౌండ్ నైన్ థర్టీ అలా అయింది. ఒక వన్ అవర్లో అయితే దర్శనం అయితే మాకు కంప్లీట్ అయిపోయింది. ఇది బయట అవుట్ సైడ్ అండి గోపురం వ్యూ. చాలా బాగా అనిపించిందండి, దర్శనం బాగా జరిగింది. లోపలైతే వీడియో తీయనివ్వలేదు, లోపలేం తీయలేదు. ఇలా టెంపుల్కి ఆపోజిట్లో హనుమంతుడి హనుమంతుడి గుడి అయితే ఉంటుంది. ఇలా చిన్న చిన్నగా ఉన్నాయండి, ఇవేంటో నాకు అర్థం కాలేదు. రామదాసు వారిది అట్లాగా ఉంది. ఇక్కడ మాకు ఒక చిన్న పర్ణశాల లాంటిది కనిపించింది, అది కూడా చాలా బాగుంది. ఫోటో తీసాను ఉండండి చూపిస్తాను, నెక్స్ట్ వచ్చేది అదే. ఇదేనండి శబరి చక్కగా రాముల వారికి పూజ చేస్తున్నట్టుగా ఉంది. అసలు ఎంత ముచ్చటగా ఉందో, చాలా బాగా అనిపించింది అనమాట. టెంపుల్ బయట ఉందండి ఇది. ఇక్కడ కొన్ని ఫొటోస్ అయితే తీసేసుకున్నాము. మా నెక్స్ట్ ప్లాన్ వచ్చేసేటప్పటికి పర్ణశాలకి తీసుకెళ్తా అన్నారు. యాక్చువల్గా మీకు ఇక్కడ టికెట్స్ కూడా ఇస్తారండి భోజనానికి, ఆ టికెట్స్ కూడా తీసుకోవచ్చు. ఇదేనండి నెక్స్ట్ మనకి సీతమ్మ వారి నార చీరలు అనమాట. దీన్ని సీతమ్మ వాగు అంటారు. ఇది చూసారా, ఇది రామచ శ్రీరాముడు కూర్చొని కాపలా కాస్తూ ఉండేవారంట సీతమ్మ వారు స్నానం చేస్తూ ఉన్నప్పుడు. అక్కడ ఆయన పాదాల గుర్తులు కూడా ఉంటాయండి. అది రాముల వారి ఆసనం అనమాట. అక్కడ ఒక అతను కూర్చొని వీటన్నిటి గురించి చెప్తూ ఉంటారు. ఇలా మనం ఈ కొండని, ఇది పవిత్రమైనది కదండి, వాళ్ళు స్పెండ్ చేసింది కదా, మనం తొక్కకూడదని చెప్పేసి ఇట్లాగా నిచ్చెన లాంటివి అయితే వేశారు. ఇది రాముల వారి ఆసనం అన్నట్టు. ఇక్కడ సీతమ్మ వారు రాముల వారు కలిపి స్పెండ్ చేశారంట టైము. అదంతా దాని గురించి స్టోరీ అంతా చెప్పారు ఆయన. ఆవిడ ఆరేసుకున్న నారా చీరల గుర్తులు కూడా ఉంటాయండి. ఇలాగా ఈ కొండను తొక్కకూడదని ఇలా క్యూ అయితే ఏర్పాటు చేశారు. అలా వెళ్ళి అక్కడ దండం పెట్టుకొని నెక్స్ట్ ఇట్లాగ ఈ ప్లేస్ అంతా చెప్తూ ఉంటారు, ఇక్కడిక్కడ ఈ పనులు చేశారు అని చెప్పేసి. వాళ్ళు వామన వామన గుంటలు ఆడుకున్న ప్లేస్ ఇది, వీళ్ళు ఫుడ్ తిన్న ప్లేస్ ఇది, ఇట్లాగా అని చెప్పి చెప్తారు. అక్కడ ఇలా మాకు పసుపు కుంకుమ రాళ్ళు కూడా ఇచ్చారు. ఫిఫ్టీ రూపీస్ తీసుకున్నారండి దేవస్థానం వాళ్ళు. ఇవి రెండింటిని కలిపి వీటిని రెండింటిని కలిపి పౌడర్ చేసి మన ఇష్టదైవానికి ఫస్ట్ కుంకుమ బొట్టు పెట్టి ఆ తర్వాత మనం ఎక్కడికైనా ఇంపార్టెంట్ పని మీద వెళ్ళేటప్పుడు మనం కూడా పెట్టుకొని వెళ్తే మంచిదని చెప్పారండి. ఇది శూర్పణఖ ముక్కు చెవులు కట్ చేసిన ప్లేస్ అంటండి. ఈ రాళ్ళని ఇక్కడ ఒక టెన్ రూపీస్ టికెట్ ఉందండి. ఈ రాళ్ళని ఎడమ చేత్తో ఒక మూడు రాళ్ళని ఈ వెనకాల ఇలా వేసేయాలన్నమాట. అట్లా వేస్తే సీతమ్మ వారికి రాముల వారికి వచ్చిన కష్టాలు మనకి రావని చెప్పేసి అంటారు. ఇది విప్ప పువ్వు, ఇది సీతమ్మ వారు ప్రసాదం అని చెప్పేసి అంటారు. ఇక్కడే స్పెషల్గా దొరుకుతుందంట.
ఇది వచ్చేసి పర్ణశాల అనమాట. పర్ణశాలకి వెళ్ళేటప్పుడు మనకు ఒక టెంపుల్ అయితే ఉంటుంది. ఆ టెంపుల్లో దర్శనం చేసుకొని ఆ లోపల నుంచి వెళ్తే మనం పర్ణశాల కూడా చూడొచ్చు అనమాట. ఇదే టెంపుల్ సీతారామచంద్ర స్వామి దేవస్థానం అనుబంధ ఆలయం అని ఉంది. ఇక్కడ కూడా రాముల వారు సీతమ్మ వారి దర్శనం చాలా బాగా జరిగిందండి. మేము వెళ్ళే వెళ్ళిన తర్వాత ఒక ఐదు నిమిషాలకి టెంపుల్ క్లోజ్ చేశారు. ఇదిగోండి పర్ణశాలలో అయితే మనకి ఇట్లాగా రామాయణం కళ్ళకు కట్టినట్టుగా కనిపిస్తూ ఉంటుంది. లక్ష్మణుడు గీత గీస్తాడు కదా, ఆ సీన్ అనమాట ఇది. ఇక్కడ అమ్మవారు భిక్ష వేయడానికి బయటకు వస్తుంది కదా సీతమ్మ వారు, అదనమాట. ఇక్కడ సాధువు అని చెప్పేసి భిక్ష వేయడానికి వస్తుంది కదా, ఆ సీన్ అనమాట ఇది. మొత్తం అంతా నీట్గా చెప్పారు. ఇక్కడ ఏంటంటే ఆయన రావణాసురుని చూసి పడిపోతుంది కదా, అదనమాట. ఇదేమో బయట టెంపుల్ ఎదురుగా హనుమంతుల వారి విగ్రహం ఉంది చిన్నది టెంపుల్ ఎదురుగా. ఈ టెంపుల్ అయితే చాలా బాగా అనిపించిందండి. ఈ టెంపుల్ కంప్లీట్ అయిపోయిన తర్వాత మమ్మల్ని ఇంకా దారిలో ఆటో అతను చిన్న అరుణాచలం అని చెప్పేసి ఒక ప్లేస్కి తీసుకెళ్లారు. అదే ఈ టెంపుల్. ఇది నేను సపరేట్ వీడియో కూడా చూసా చేశానండి, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. ఇందులో అయితే మామూలుగా చెప్తాను. మనకి అరుణాచలంలో ఎలా ఉంటుందో ఆ టైప్లో చుట్టూ లింగాలు ఉంటాయి, అష్టాదశ లింగాలు. ఆ లింగాల్ని దర్శనం చేసుకుంటూ మనం మెయిన్ టెంపుల్కి అయితే వెళ్తాము. ఇక్కడ అరుణ ఇది మోక్షద్వారం కూడా ఉందండి ఇక్కడ. ఇక్కడ అసలు లింగాలు డిఫరెంట్ డిఫరెంట్ లింగాలు నేను ఇందాక మీకు చూపించాను. శ్రీపాదలింగం అని, అష్టముఖ లింగం అని, ఇలాగ స్వామివారు ఇలా మనకి దర్శనం ఇస్తారండి లోపల గర్భగుడిలో. టెంపుల్ బాగుంది, తప్పకుండా విజిట్ చేయండి. ఇది అరుణాచలం, చిన్న అరుణాచలం టెంపుల్. తర్వాత మమ్మల్ని ఆటో అతను ఇక్కడ దించేశాడండి ఈ ప్లేస్లో. ఈ లోపలికి వెళ్తే మనం గోదావరి నది స్నానానికి వెళ్ళే రూట్ అనమాట అది. మేము ఇక్కడ భోంచేసేసి ఇంకా ఈ ప్లేస్కి అయితే వచ్చాము. ఈ ప్లేస్ చూడండి ఇప్పుడు ఇంత ఖాళీగా ఉంది, కానీ అసలు రాముల వారి కళ్యాణం టైంలో ఈ ప్లేస్ కిటకిటలాడిపోతుందండి. అవునండి, ఎగ్జాక్ట్గా ఈ ప్లేస్లోనే రాముల వారి కళ్యాణం చేస్తారు. గోపురం చిన్న గుడిలాగా ఉంది చూసారా, అక్కడ చేస్తారు. ఇదంతా క్లోజ్డ్గా ఉంది. ఇదిగోండి నేను బయట నుంచి తీసాను అనమాట వీడియో. అసలు అప్పుడు మనం టీవీలో చూసినప్పుడు ఎంత ఇదిగా ఉంటుందండి, ఇప్పుడు చాలా కామ్గా ఉంది, ఎవ్వరు లేరు, పీస్ఫుల్గా ఉందన్నమాట. వెళ్ళి ఒక రౌండ్ అయితే చూసేసి వచ్చాము. ఈ ప్లేస్ తప్పకుండా విజిట్ చేయండి అక్కడ దాకా వెళ్ళిన వాళ్ళైతే. ఇక్కడ రామదాస్ వారి విగ్రహం ఉంటే ఇది ఒకటి చూసాము. మా పైన మా మాది మేము రూమ్ తీసుకున్నాం కదండి, ఆ త్రీ స్టేర్స్ ఆ పైన ఎక్కితే వ్యూ కనిపించింది అనమాట. నైట్ వ్యూ, టెంపుల్ వ్యూ సూపర్గా ఉందన్నమాట అసలు. నైట్ అలా చూసేసుకొని ఇంకా ఫుడ్ తినేసి ఎంజాయ్ చేసేసాము. ఇదండి మా డే వన్ ట్రిప్ అయితే భద్రాచలంలో. డే టూలో మేము పాపికొండలకు వెళ్ళామండి. అదైతే నెక్స్ట్ వస్తుంది ఆ వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కానీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోతో మీ ముందు.